మేడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయూత చివరి దశ అని చెప్పి కూడా ఈరోజు ప్రజలకు ఇస్తూ కూడా ఆయన ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. కులం, మతం, ప్రాంతం తేడా లేకుండా అందరికీ సంక్షేమం అందించాము, చివరి వరకు అర్హత ఉన్న వాళ్ళకే లబ్ధి చేకూర్చిన ప్రభుత్వం మాది, దాదాపు రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల వరకు ప్రజ అక్క చెల్లెమ్మలకి ఇచ్చాను చేయూత ద్వారా అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
అవునండి, జగను నేను చేయూత పథకం ద్వారా ఏ రెండు లక్షల మందికి ఇచ్చాను అక్క చెల్లెమ్మలకి అన్నాడు. అక్క చెల్లెమ్మ రెండు లక్షలు ఇస్తే సంక్షేమం చే చేస్తే తను పబ్లిక్లోకి ఎందుకు రావట్లేదు? పరదాల చాటును ఎందుకు తిరుగుతున్నాడు? తను బయటకు వస్తే తనకి ఎందుకు పోలీస్ బెటాలియను, తనకి ఎందుకు పరదాలు, తను అడుగు దూరం కూడా ఎందుకు ఫ్లైట్లు వెళ్తున్నాడు, జనం మధ్యకి ఎందుకు రావట్లా? బయటకు వచ్చి నువ్వు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు అదే మినిస్టర్లు కానీ బయటకు వచ్చి పబ్లిక్లో మాట చెప్పగలరా? చేశాడు. ఏం చేశాడు? టార్గెట్ పెట్టాడు, ఇంత కరెంట్ బిల్ అయితేనని ఇవ్వలేక కరెంట్ బిల్లులు పెట్టి ఎన్ని పీకేశాడు, ఎంతమంది పథకాలు పీకేశాడు, ఎంతమందికి ఇచ్చాడు? తనకు అనుకూలమైన వాళ్ళకి వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నాడు, పబ్లిక్ ఏమి ఇవ్వలే. వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుని అనుకూలమైన వాళ్ళకి ఇచ్చుకుని అది డప్పు కొట్టుకుంటున్నాడు. మీరు నిజంగా సంక్షేమం అభివృద్ధి చేసి ఉంటే పబ్లిక్లోకి వచ్చి వైసీపీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పబ్లిక్లోకి వచ్చి ప్రజల మధ్య చెప్పమనండి. ఎక్కడో కూర్చుని మీడియాకి చెప్పడం కాదు, ప్యాలెస్లో కూర్చుని మీడియాకి చెప్పడం కాదు, ప్రజల మధ్యకి వచ్చి చెప్పమన్నాడు. వాళ్ళకి ఆ ప్రజల మధ్యకి వచ్చి చెప్పే దమ్ముందా అని అడుగుతున్నాం మేము.
అంటే ఈరోజు లోకేష్ మీద కూడా కేసులు పెడుతున్నారు. రెడ్ బుక్ అంటూ కూడా లోకేష్ అధికారులను బెదిరించాడు. దాదాపు మీ అందరి మీద ప్రతీకారం తీర్చుకుంటాను అధికారంలోకి వచ్చాయని చెప్పి ఇలాంటి హెచ్చరికలు, వార్నింగ్లు ఇచ్చాడు లోకేష్ అని చెప్పి ఆయన మీద కేసులు వేయటం చూస్తున్నాము. ఎలా అనిపిస్తుంది?
అవును, వాళ్ళకెందుకండి అంత భయం? రెడ్ బుక్ చూపించాడు. ఏం ఏం చెప్తున్నాడు లోకేష్ బాబు? చట్టాన్ని అతిక్రమించి మా కార్యకర్తలు నేర్పించిన వాళ్ళ వాళ్ళ మీద చేస్తు వాళ్ళ వాళ్ళ పేర్లు ఉన్నాయి అన్నాడు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం వాళ్ళ మీద అన్నాడు. అంతేగాని వీళ్ళు ఎందుకు భయపడుతున్నారు? గుమ్మడికాయలు దొంగ ఎవరిని భుజాలు తొడుగున్నట్టు వీళ్ళు ఎందుకు కేసులు ఎత్తున్నారు? అసలు వీళ్ళకేంటి భయం? ఏ అధికారైనా చట్టాన్ని అతిక్రమించకుండా జగన్మోహన్ రెడ్డి తొత్తులో వ్యవహరించకుండా నిజాయితీగా చేసి ఉంటే వాళ్ళకి అసలు భయం ఎందుకు? చేసిన వాళ్ళ గురించి కదా జ లోకేష్ చెప్తుంది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లు ఉన్నాయి రెడ్ బుక్లో అన్నాడు. మరి వీళ్ళందరూ వీళ్ళందరూ కోర్టులకు వేశారు అంటే వీళ్ళందరూ అతిక్రమించినట్టే చట్టాన్ని చట్టాన్ని అతిక్రమించి జగన్ రెడ్డి తొత్తులుగా వ్యవహరించినట్టే కదా. మరి వాళ్ళే వాళ్ళే వేస్తున్నారు నోటీసు, వాళ్ళే కేసులు వేసి వాళ్ళే నోటీసులు ఇస్తున్నారు. దా ఇంకా దానికి వాళ్ళు భయపడేట మేమేం చేస్తాము?
అంటే ముఖ్యంగా ఈరోజు సంక్రాంతి సంబరాలు అంటూ కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తన ఇంటి దగ్గర తిరుమల దేవస్థానం సెటప్ వేయించారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది జగన్మోహన్ రెడ్డి బలుపండి, అందుకంటే ఏం లేదు. ఇప్పుడు సంక్రాంతి సంబరం అంటే ఏ గుడికో వెళ్తారు, లేదా ఇప్పుడు పక్కనే తిరుమల టీటీడీ దేవస్థానం ఉంది, అన్న అన్నవరంలో అన్నారంలో ఉంది వెంకటేశ్వర స్వామి గుడి. నువ్వు గుడికి వెళ్తానికి బలుపు కాకపోతే నీ పక్కన అన్ని దేవాలయాలు ఉండి దశావతారాలు గుడి ఉంది, నీ ఇంటి చుట్టుపక్కల గుళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళకుండా నీకు ఎంత బలుపు లేకపోతే నువ్వు నీ ప్యాలెస్లో సెట్టింగ్ చేయించుకుని ప్రజాధనాన్ని దులివిన దేవుణ్ణి నీ కాళ్ళ దగ్గర రప్పించుకున్నావు.
ఈ వాళ్ళ తండ్రి ఏడు కొండలని ఒక విమర్శ చేశాడు. ఏడు కొండలు అవసరం, రెండు కొండలు అవసరం, తండ్రికే గతి పట్టింది. వాళ్ళు ఈ బలుపు కూడా జగన్మోహన్ రెడ్డికి అదే గతి పట్టుద్ది. నువ్వు దేవుణ్ణి నీ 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 ఇంటికి రప్పించుకుంటావు, నువ్వు గుడికి వెళ్తాక నీకు అంత బలుప? ప్రసాదం కూడా భార్య టిష్యూలో పెట్టింది తినకుండా. నీ ఆ మాత్రం నువ్వు సెట్టింగ్ అంత ఖర్చు ప్రజాధనంతో నువ్వు ఇంట్లో సెట్టింగ్ వేయించుకోవటం, నువ్వు గుడికి వెళ్ళకుండా.
అదే.
గుడికి వెళ్తే ఎంత ఖర్చు అవుద్ది? నువ్వు నీ ఇంట్లో సెట్టింగ్ వేసుకుని మా మా రూపాయి నువ్వు దుర్వినియోగం చేసే హక్కు నీకేముంది? ప్రజాధనం దుర్వినియోగం చేసే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఏముంది? అంగన్వాడీలో అంగన్వాడీల పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉందండి. వాళ్ళు ఏమి అడగ వాళ్ళు ఏమి బంగారాలు వజ్ర వైడూర్యాలు అడగలా, మేము చేసిన పని కనీస వేతనం ఇమ్మన్నారు, తెలంగాణలో ఇచ్చినట్టు ఇమ్మన్నారు. పోనీ అంత కాకపోతే నువ్వు నీవెంత ఇవ్వగలవు అంతైనా నువ్వు వాళ్ళ చర్చలు పిలిచి ఇవ్వాలి. వాళ్ళు నలభై రోజులుగా సమ్మె చేస్తున్న వాళ్ళు పట్టించుకుని పాపాన్ని పోలేదు, వాళ్ళ చర్చలో వాళ్ళ చర్చలో పిలవలేదు. పాపం చలో విజయవాడ అని వస్తుంటే స్టేషన్లో స్టేషన్లో కూడా ఆడవాళ్ళని అమానుషంగా పోలీసులు లీడ్ చేశారు. నేను విజయవాడ ధర్నా చౌక్లో ఒక నాలుగు రోజుల నుంచి నిరవధిక నిరాహార దీక్ష, వాళ్ళు మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తుంటే వాళ్ళకి అసలు ఏవి ఒక వాళ్ళకి ఒక మెడికల్ హెల్త్ ఆఫీసులో కూడా వెళ్ళలేదంటే మేము వెళ్ళాము దీక్ష సంఘీభావం తెలపడానికి. వెళ్లకుండా వాళ్ళని కూడా అర్ధరాత్రిగా అడిగి చేశారు పోలీసుల్ని. కానీ ఏ అంగన్వాడీలు, ఏ ఆశా వర్కర్లు, ఏ డాక్టర్ వాళ్ళు మహిళల ఓట్లతోనే గెలిచాడు ఈయన. ఏ మహిళల ఓట్లతో గెలిచాడు వాళ్ళు అదే మహిళల్ని రోడ్లుకి ఇచ్చాడు. ఇవాళ అదే మహిళలు ఈయనకు బుద్ధి చెప్తారు. ఆడ ఆడవాళ్ళు తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయినాయి. ఇవాళ ఈ అంగన్వాడీ మహిళలు కావచ్చు, ఆశా వర్కర్లు అవ్వచ్చు, ఈ డ్వాక్రా వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేస్తారు. చరిత్రలో చెప్తున్నాయి. లేడీస్తో ఆడవాళ్ళని ద్రౌపదిని అవమానించిన కురువంశం నాశనం అయిపోయింది. ఒక మహిళ ద్రౌపదిని అవమానించిన వాళ్ళకి సీతనెత్తుకెళ్ళిన రావణాసురుడికి లంకానగరం కూలిపోయింది. రేపు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కూడా కూలిపోద్ది. ఈ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, వీళ్ళ మహిళలతోనే రేపు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ కూలిపోద్దండి.
అంటే ఇక్కడ షర్మిల గారు కూడా ఏపీలో కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వచ్చారు. మరి ఆవిడని ఉద్దేశించి కూడా వ్యక్తిగతంగా ఈరోజు అధికార పార్టీలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా తిడుతూ ఉన్నారు. మా నాన్నగారు మొహం చూసి నీకు ఓట్లు వేశారు అని చెప్పేసి, అలా చేసినప్పుడు నువ్వు అప్పుల పాలు చేసావని చెప్పి ఆవిడ చేసిన వ్యాఖ్యలను ఉద్దేశించి ఎంతో వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవునండి, వాళ్ళు ఎవరినైనా వ్యక్తిగతంగా విమర్శించారు. వాళ్ళ తల్లి చెల్లి ప్రతిపక్షం వాళ్ళని ఎవరైనా లేదు, తప్పే ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర రెడ్డి మోహన్ చూసి ఓట్లు వేశారు, అదా ఉన్నమాట చెప్పింది, తప్పే ఉంది దానికి. వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళకేంటంటే నోరెత్తగో నోరెత్తే వాళ్ళు క్యారెక్టర్ అసోసియేషన్ దగ్గర ఏదైనా చేస్తారు. వాళ్ళ రాజశేఖర రెడ్డి మీద వీళ్ళకి అభిమానం ఉంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకైనప్పుడు ఏమో షర్మిల ఆమె కూతురు కదా, అంత వ్యక్తిగతంగా విమర్శలు చేయడం చాలా దారుణం అండి. వీళ్ళు ఏంటంటే సభ్యతా సంస్కారం కోల్పోయారు. వీళ్ళకి కావాల్సిందంటే ఎవడు ఎదురు చెప్పకూడదు. అదేమంటే సజ్జలో ఒక మాట చెప్పారు, షర్మిల వస్తుంది అంటే వివేకానంద రెడ్డి పోటీ చేసి ఏమయ్యాడో షర్మిల గతి కూడా అంతే అంటే షర్మిల కూడా చంపేస్తారేంటి వీళ్ళు? ఇప్పుడు చంపేస్తారేంటి అదే అనుకుంటే తండ్రి తండ్రి శవం మీద పార్టీ పెట్టాడు, బాబాయ్ బాబాయ్ హత్యతో కోడికత్తి హత్యతో కుర్చీలో కూర్చున్నాడు. ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ అంటే చెల్లి టార్గెట్ ఏంటి? అదే అదే అనుమానం వస్తుంది. శవాల మీద పుట్టిన పార్టీ శవాలను అడ్డం పెట్టుకుని కుర్చీలో కూర్చున్నాడు. రేపు రెండు వేల ఇరవై నాలుగు కూడా ఎవరిని లేపేసి కుర్చీలో కూర్చుంటాడు అని అనుమానం వస్తుంది. ఆ అనుమానం సజ్జలు నిజం చేశాడు. వివేకాకు పట్టిన గతే పట్టుద్దంటే అర్థం ఏంటి? అంటే వివేకాన్ని పట్టిన గొడ్డలు పోటు వేసేస్తారేంటి ఏమనుకో చెల్లిని కూడా? మాకు అదే అనుమానం వస్తుంది. మరి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎవరు ఎవరు శవం మించి కుర్చీలో కూర్చోవాలని చూస్తున్నాడో అర్థం కావట్లేదు.
షర్మిలని వ్యక్తిగతంగా దూషించడం చాలా దారుణం అండి. అది వా వీళ్ళు ఏమాత్రం రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉన్నా షర్మిల అంత దారుణంగా మాట్లాడరు, అది చాలా దారుణం. దానికి షర్మిల తగ్గ సమాధానమే చెప్పింది వాళ్ళకి. షర్మిలనే చెప్పుద్ది, మనం చెప్పవసలు తగ్గ సమాధానం, అన్నకు తగ్గ సమాధానం చెల్లిలే చెప్పుద్ది.
అదే. చివరిగా ఈరోజు అంబేద్కర్ విగ్రహం పెడుతూ కూడా దళితులకు మేలు చేశాను, ఎస్సీ ఎస్సీ ఎస్టీలని అత్యున్నత స్థాయిలో నిలబెట్టాను నేను అని చెప్పి, గతంలో చంద్రబాబు నాయుడు అవమానించాడు, బీసీలకు తోకలు కత్తిరిస్తానని చెప్పి బలుగు బలహీన వర్గాలను కూడా అవమానించాడని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
సిగ్గుండాలి అన్నమాట చెప్పుకోవటానికి. దళితులకి ఎక్కడ పెద్దపేట వేసాడును, దళితులు పెద్దపేట ఎత్తే మాస్క్ అడిగినందు డాక్టర్ సుధాకర్ని నడి రోడ్డు మీద కొట్టి పిచ్చి హాస్పిటల్లో చంపేసే పరిస్థితి తీసుకొచ్చాడు. మరి సుధాకర్ రెడ్డి దళితుడు కదా. డాక్టర్ అనితారాణి వాష్రూమ్ సీసీ కెమెరాలు పెట్టారు. మా మా అది దళితులు పెద్దపేట ఎత్తే ఆ రోజు అతను అనితారాణి దళితురాలు కదా. ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశాడు. అప్పుడేం అప్పుడేమైంది, మాస్క్ పెట్టుకోవాలని పోలీసులు కొట్టి చంపారు గుంటూరు జిల్లాలో. శిరోమండనం చేయించారు దళితులకి. దళితుల మీద అనేక దాడులు నిత్యం. నిన్న మొన్న ఈ మధ్య రీసెంట్ నందిగాంలో మూత్రం పోసారు దళితుల మొహం మీద. మరి ఇవన్నీ దళితుల మీద దాడులు చేసే వాళ్ళు దళితులు పెద్దపేట వేసానని చెప్పుకోవటం సిగ్గుండాలి. నా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు. బడుగు బలహీన వర్గాన్ని ఏం ఉద్ధరించాడు? చేనేత కార్మికుల గురించి మాట్లాడిన సుబ్బయ్య ఎందుకు చంపేశారు? అతను బీసీ కదా. నిన్న కాక మన అక్క నేర్పిస్తున్నాను తమ్ముడు అడ్డొచ్చి నోట్లో కొట్టు పెట్రోల్ పోసి చంపాడు, అది బీసీ, అతను బీసీ కదా. నువ్వు అసలు నువ్వు చెప్పుకోవడం ఇంకా చాలా ఉన్నాయి. నువ్వు దళ బీసీల మీద దళితుల మీద ఎన్ని దాడులు చేసావో, బీసీలకి దళితులకి ఇవ్వాల్సిన పథకాలు రద్దు చేసావు, డమ్మీ కార్పొరేషన్ పెట్టావు, దాన్ని నిధులు ఇవ్వలేదు. ఇవాళ సిగ్గు లేకుండా నేను బీసీలకి ఎస్సీలకి ఏదో న్యాయం చేశానని చెప్పుకుని నీకు అసలు అంబేద్కర్ బొమ్మ ఓపెనింగ్ చేసే అర్హతే నీకు లేదు. నిజంగా ఇవాళ అంబేద్కర్ నిజంగా ఆ విగ్రహం కూడా మలినం అయిపోద్ది. నిజంగా ఇవాళ అంబేద్కర్ బతుకుంటే ఇవాళ నిజంగా ఆయన చాలా బాధపడేవాళ్ళు. చివరికి నా ఇలాంటి క్రిమినల్స్ నా విగ్రహాన్ని ఓపెన్ చేసే పరిస్థితి వచ్చిందని వాళ్ళకి చెప్పుకోవడానికి సిగ్గన్నా ఉండాలి, సిగ్గుండాలి. ఎస్సీలు బీసీ న్యాయం చేసామని చెప్పుకోవటానికి వాళ్ళు సిగ్గుండాలి. వాళ్ళు ఏదో ఇంకా జనాన్ని మభ్యపెట్టాలని చూస్తున్నారు. నువ్వు దళితుల మీద బీసీల మీద దాడులు చేసే వాళ్ళు న్యాయం చేశానంటామని ఏంటంటే ఇక వాళ్ళ వాళ్ళ డబ్బు డప్పు డప్పాలు కొట్టుకోవటమేనండి, అంతకంటే.